బేబోదిన గారు ఉండండి.
ఉన్నాయనుకుని ఫీల్ అవుతాం.
ఏ శ్యాము, సూర్య, చిన్న రావే.
మొన్నే ఫ్రీగా ఆర్టికల్ ఇస్తుంటే మేము ఫోటోలు దిగాం. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా ఏంటి? ఇది ఫోటో మాది. దగ్గర నుంచోరా.
శ్రీ మావుళ్ళమ్మ దేవతాయ నమః. మావుళ్ళమ్మ తల్లి పాదపద్మములకు నమస్కారం. ఇది చలిమూరల సేవ అని దీన్ని అంటారు. ఇది పొలిమేర కట్టిన తర్వాత చలిమేరల సేవ జరుగుతుంది భీమవరం పట్టణంలో. దీనికి కారణం ఏంటంటే భీమవరం పట్టణ ప్రజలంతా కూడా సుఖశాంతులతో సర్వ సౌఖ్యాలతో ఉండాలని దేవస్థానం వారు చలిమూరల సేవ చేస్తారు. ఇది పూర్వం నుంచి కూడా మా నాన్నగారు నున్న సూర్యనారాయణమూర్తి గారు సాంప్రదాయబద్ధంగా మా ఈదిలో పొలిమేర కడితే ఇక్కడ జరుగుతూ ఉంటుంది. కాబట్టి మేము కూడా అదే ఆచారాన్ని పాటిస్తూ ఎదరికెళ్తున్నాం. మా అమ్మగారి పేరు నున్న శ్యామలాంబ, మా నాన్నగారి పేరు నున్న సూర్యనారాయణమూర్తి. వారి ఆశీర్వచనంతో అమ్మవారు సర్వ కటాక్షాలతో ఆవిడ పూర్తి సంపూర్ణ సహకారాలతో ఆవిడే ఇంట్లో ఉంటుందని భావిస్తూ నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి దిగ్విజయంగా చేస్తున్నాం అమ్మవారి సహకారంతో.
గ్రామదేవత మన ఇలవేల్పు శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి జ్యేష్ఠ మాసం సందర్భంగా భీమవరం పట్టణంలో మన పూర్వీకులైనటువంటి నున్నా సూర్యనారాయణ గారు, మరి పూర్వీకులు వారు అప్పటి నుంచి కూడా ఈ గ్రామదేవత సేవలు అనేది చేసుకోవడం అనేది ఒక ఆచారంగా వస్తుంది. ఈ జ్యేష్ఠ మాసంలో అమ్మవారి ఈ గరగలు అయితే ఉన్నాయో తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకునేటువంటి ఆచారం ఈ పొలిమేర సేవ అని చెప్పేసి వారి కుటుంబం నున్నవారి కుటుంబాలు పూర్వం నుంచి కూడా ఈ గ్రామ శాంతి కోసం ఈ పూజా కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈ రోజు భీమవరం పట్టణంలో మారుతి థియేటర్ ఆవరణలో ఉన్నటువంటి నున్నా సూర్యనారాయణ గారు, వారి అబ్బాయి నున్న అంజిబాబు గారు వాళ్ళ కుటుంబ సమేతంగా బంధువులతోనూ స్నేహితులతోనూ వాళ్ళ శ్రేయోభిలాషులతో ఈ అమ్మవారి గరగల సేవ అనేది చేయడం మరి సాంప్రదాయబద్ధంగా వస్తుంది. ఈ రోజు సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాలతో వారి గృహంలో స్వగృహంలో ఈ పూజా కార్యక్రమం అనేది నిర్వహించి గ్రామ శాంతి కోసం మరి బంధువులను స్నేహితుల్ని పిలిచి పూజా కార్యక్రమంలో వాళ్ళని కూడా భాగస్వాములు చేయడం జరిగింది. ఇదంతా కూడా గ్రామ శాంతి కోసం గ్రామ దేవతలను పూజించే ఆచారం మన పూర్వీకుల నుండి వస్తుంది. మరి ఇదే ఆచారాన్ని రాబోయే తరం వారికి తెలియజేయాలని చెప్పేసి వారు పిల్లలకు కూడా రాబోయే కుటుంబాలకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, గ్రామ శాంతి అందరికీ ఉండాలని చెప్పేసి ఇటువంటి ఆచారాన్ని కొనసాగిస్తున్నటువంటి నున్న అంజిబాబు గారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ అమ్మవారు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ సాంప్రదాయాన్ని ఇలాగే భావితరాలు కూడా కొనసాగించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
వస్తారు ఇప్పుడు ఇక్కడికి.
అలాగే కుంకుమ దండం పెట్టుకోండి.
మేము మీ పక్కన మా అదృష్టం అండి. మీ పక్కన ఉంటే మా అదృష్టంగా భావిస్తున్నాం.
చల్లని తల్లి ఆవిడ దగ్గర మనం ఉన్నామండి.
నుంచి నేర్చుకుని మీరు మంచి మందిని చక్కగా.
ఇదిగోండి.